కలెక్టర్ అంటే ఏసీ గదుల్లో కూర్చోటమే కాదు హంగు ఆర్బాటంతో పాటు హడావుడి గన్మెన్లు సైరన్లు ఇలా చాలా ప్రత్యేకంగా ఉంటాయి జిల్లా పరిపాలన అధికారిగా అపరిమితమైనటువంటి అధికారాలు కలిగిన వ్యక్తి కలెక్టర్ కానీ ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ చాలా ప్రత్యేకం ఎందుకంటే చాలా సింప్లిసిటీ ఇలాంటి సింప్లిసిటీ కలిగిన వ్యక్తి ఖమ్మం జిల్లాకు రావడం ఖమ్మం జిల్లా ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా కూడా చాలా మంది చెప్తా ఉన్నారు కారణం ఏంటంటే ఆయన వచ్చినటువంటి ఎనిమిది నెలల కాలంలోనే ఖమ్మం జిల్లా రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ వచ్చిన అతి కొద్ది సమయంలోనే విద్యా వ్యవస్థని కానివ్వండి వైద్యం ఆరోగ్యం ముఖ్యంగా వ్యవసాయ క్షేత్రంలో ప్రతి ఒక్క రైతుని కలిసి మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి రైతులు పండించే పంటలు కూడా ఏ విధమైన పంటలు పండించాలి అతి తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా ఆధునికమైనటువంటి వ్యవసాయ పద్ధతులను ఉపయోగించి పంటలు పండించాలని చెప్పి వాళ్ళకి సలహాలు ఇవ్వటమే కాకుండా వ్యవసాయ క్షేత్రంలో ఒక సామాన్యుడిలాగా ఒక రైతులాగా రైతులకి ఆయన సలహాలు అందించడం జరుగుతుంది ఇదే నేపథ్యంలో విద్యార్థులను సైతం అక్కడ ఉన్నటువంటి పాఠశాలలకు వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా తిరుగుతూ ఎలాంటి విద్యను అందిస్తున్నారు నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుందా లేదా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందుతుందా లేదా అని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థిని సైతం ఆయన అడిగి విద్యార్థులకు విద్యా వ్యవస్థ మీద ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ప్రభుత్వ పాఠశాలలంటే ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నటువంటి కలెక్టర్ ముజమిల్ ఖాన్ ఈయన వచ్చిన తర్వాత ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలని ప్రజలకు అందుతున్నాయా లేదో కూడా ప్ర దగ్గరుండి మరి గమనిస్తున్నటువంటి వ్యక్తి ఈయన ఇటు ప్రభుత్వ పథకాలు అందించడంలో ఎటువంటి జాప్యం జరిగినా సరే అటు ఏదైనా సరే ప్రజలకి ప్రభుత్వ పథకాలు అందటంలో ఏమైనా జరిగితే అధికారులను కూడా క్రమశిక్షణ చర్యలు చేపట్టడంలో ఏమాత్రం ఉపేక్షించడం లేదు ప్రజలకి మంచి చేయటంలో ప్రతి ఒక్కరు ముందుండాలి చెప్పి అధికారులకు కూడా ఆయన ప్రత్యేకంగా క్లాస్ తీసుకుంటున్న సందర్భం అయితే కనిపిస్తూ ఉంది ఏదేమైనప్పటికీ విద్యా వ్యవస్థలో మార్పులు రావడం కావచ్చు వైద్య వ్యవస్థలో మార్పులు రావడం కావచ్చు ప్రతి వ్యవస్థలో మార్పులు తీసుకురావడంలో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తున్న విషయం అయితే మనందరికీ తెలుస్తూ ఉంది ముఖ్యంగా రైతుల రైతుల పక్షాన నిలబడ్డటువంటి ఇతను కలెక్టర్ ఇంతవరకు ఖమ్మం జిల్లా చరిత్రలో ఇంతవరకు ఇలాంటి కలెక్టర్ని మేము చూడలేదని చెప్పి ప్రతి సామాన్యుడు కూడా గుర్తించేలా సామాన్యుడు సైతం ఆయన దగ్గ సామాన్యుడి దగ్గరికి వెళ్ళి మరి ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నాడు అంటే ఇలాంటి సేవకుణ్ణి ఇంతకు మునుపెన్నడు చూడలేదని చెప్పి సామాన్యుడు కూడా గుర్తించుకునేలాగా చిరస్థాయిగా సామాన్యుడి మనసులో చిరస్థాయిగా నిలిచిపోతున్న కలెక్టర్ ముజమిల్ ఖాన్ నిత్యం ప్రజల్లో ఉండమే కాదు అధికారులను సైతం నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటూ వారి యొక్క సమస్యలను తెలుసుకునేలా చేస్తూ వారి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా అధికారులకు సూచనలు ఇస్తూ వాళ్ళకి పరి వాళ్ళ సమస్యలను పరిష్కారం తీసుక చూపిస్తున్నటువంటి ఈ కలెక్టర్ అయితే ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉండటంతో పాటు ఇక్కడ ఆ ముగ్గురు మంత్రుల పర్యటనలను కూడా ఈయన సమన్వయం చేసుకుంటే రెడ్డి గారు కావచ్చు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క కావచ్చు అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు ఈ ముగ్గురు పర్యటనల్లో పాల్గొంటూ ఏదేమైనా మేము ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలను మంత్రుల దృష్టికి తీసుకురావడంతో పాటుగా అదే సమస్యలను పరిష్కారం దిశగా కూడా వేగవంతం చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది ఏదైతే ఈయన ఇక్కడ ఉన్నటువంటి అన్ని శాఖలను సమన్వయం చేస్తూ ప్రతి శాఖలో ఉన్నటువంటి సమస్యలను త్వరితగతిన వాటికి పరిష్కారం దిశగా కలెక్టర్ గా ముజ్మిల్ ఖాన్ ఉన్నారు అయితే ఇదే నేపథ్యంలో విద్యా వ్యవస్థలో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న వారి సంఖ్య తగ్గుతా ఉన్న నేపథ్యంలో ఈయన ప్రతి ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు గురుకులాలను కావచ్చు పరిశీలించి విద్యా వ్యవస్థలో కూడా సమూలంగా మార్పులు తీసుకురావడంలో ఈ కలెక్టర్ ప్రధాన పాత్ర వహిస్తున్నాడు ఎందు ఎందువల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతుందో గమనించి విద్యా వ్యవస్థలో కూడా మార్పులు తీసుకువచ్చిన ఘనతాయి ఒక కలెక్టర్ ఖాన్ ఖాన్కే తగ్గుతుంది ఇదే నేపథ్యంలో ఆధునిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేయడం ద్వారా రైతుకి లాభం చేకూరటంలో కూడా ప్రధాన పాత్ర ఈ కలెక్టర్ కలెక్టర్దే ఉందని తెలుస్తా ఉంది అంతేకాకుండా ప్రతి ఒక్క శాఖకు సంబంధించి ఈయన దగ్గరుండి నిత్యం ప్రజాసేవ ప్రజల్లోనే ఉంటూ ఒక కలెక్టర్గా కలెక్టర్ అంటే ఇలా ఉండాలి అనే ఒక తనదైన శైలిలో తనదైన మార్కు చూపిస్తున్నటువంటి వ్యక్తి ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ ఎనిమిది నెలల కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకతని తనకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అని సినీ హీరోలకి ఉండేటువంటి ఫాలోయింగ్ ఇక్కడ ఖమ్మం జిల్లా కలెక్టర్ కు ఉందంటే ఎటువంటి సందేహం లేదని కూడా ప్రతి ఒక్కరి మాటగా చెప్తా ఉన్నారు ఒక కామన్ మ్యాన్ ఒక కామన్ మ్యాన్ కూడా ఈ యొక్క కలెక్టర్ గురించి చెప్తున్నారంటే అది అతిశయోక్తి కానే కాదు ఇంతకు ముందు ఎంతో మంది కలెక్టర్లు వచ్చారు పోయారు కానీ ఇలాంటి స్టాంప్ వేసుకున్నటువంటి కలెక్టర్ ప్రజా సేవకుడిగా స్టాంప్ వేసుకున్న కలెక్టర్ ఇంతవరకు లేనే లేరని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరు రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా అధికార పార్టీ ప్రతిపక్షాలతో సంబంధం లేకుండా సామాన్యుడు అసామాన్యుడితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిజమైన కలెక్టర్ అంటే ఇలా ఉండాలి పరిపాలనా అధికారి అంటే ఇలా ఉండాలి అని చెప్పి చెప్పుకునేటువంటి చేసినటువంటి కలెక్టర్ ముజమిల్ ఖాన్ ఇలాంటి నిజాయితీ నిబద్ధత బాధ్యత కలిగిన కలెక్టర్లు ప్రతి చోట ఉన్నట్లయితే రాష్ట్రమే కాదు దేశం కూడా గర్వించదగ్గ విధంగా ఉంటుందని చెప్పి అనుకోవచ్చు అంతేకాకుండా ఇలాంటి కలెక్టర్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి వారి యొక్క ప్రాంతాలని అభివృద్ధి చెందడంతో పాటు ఆదర్శంగా కూడా ఉంటారని కోరుకుంటూ నమస్తే